జెండా పట్టుకున్నవాడికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని చెప్పి కూడా సభాముఖం తెలియజేస్తున్నాం. ఇందాక సోదరులు ఓసరాడు అన్న వాడు చెప్తున్నాడు, గిద్దలూరు కాన్స్టిట్యున్సీ ఈజీ గెలుస్తుంది కాబట్టి చాలా మంది మాకు సీట్లు కావాలి, మా సీట్లు కావాలని చెప్పి అడుగుతానే ఉంటారు. మా కాన్స్టిట్యున్సీలో కూడా అడుగుతా ఉంటారు, దర్శులు కూడా అడుగుతారు, అటు ఈడ కూడా అడుగుతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, ఈ కాన్స్టిట్యున్సీలో గిద్దలూరు నియోజకవర్గంలో సమన్వయకర్తగా పనిచేసే నాగార్జున ఎలక్షన్ దాకా ఉంటాడు. మనం నాగార్జున గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సభాముఖం తెలియజేస్తున్నాం. చాలా మంది వస్తా ఉంటారు, మనిషి ఆశాజీవి, నాకు ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఎంపీ సీట్లు కావాలి అడుగుతా ఉంటారు. మనిషి ఆశాజీవి. జగన్మోహన్ గారిని పెట్టిన మనిషి ఒకే ఒక మనిషి, ఒకదానికి నాలుగు బీఫారాలు ఇలేరుగా. ఆయన పెట్టిన మనిషి నాగార్జున అన్న, ఆయనకు పూర్తిగా మద్దతు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా నాగార్జున నాకు అమ్మ చెప్పింది, నాగార్జున చాలా సౌమ్యుడు, మెత్తగనే, వాళ్ళ అయ్య అయితే చాలా చాలా గట్టిగా ఉండేవాడు. నాగార్జున ఆ, వాళ్ళ అయ్య దగ్గర కూడా కొంచెం నేర్చుకొని, వాళ్ళ మామ దగ్గర కొంచెం నేర్చుకొని కార్యకర్తలు అండగా ఉండి ఇంకా కార్యకర్తలకు ఎక్కువ దగ్గరలో అందుబాటులో ఉండేసి ఏ కష్టం వచ్చినా కూడా ఇందాక నాగార్జున అని చెప్పాడు, ఫస్ట్ సంవత్సరం వదిలేసేయండి, సంవత్సరం అయిపోయింది కాబట్టి ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్ మార్చి కార్యకర్తల కోసం అందరికీ అందుబాటుగా ఉంటామని జగన్మోహన్ గారు కూడా చెప్పారు. కాబట్టి మీరు ఇంకేం ధైర్యం ఆధారపడాల్సిన అవసరం లేదు. మీ కాన్స్టిట్యున్సీలో కేసులు పోస్టులు వచ్చినా, ఎక్కువైన సమస్యలు వచ్చినా మీతో పాటు మీ నాగార్జునతో పాటు మీ కాని మీ కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు పిలిచినా కార్యకర్తల కోసం అండగా ఉండడం కోసం ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎప్పుడూ ఉంటానని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను.